అందరికీ నమస్కారం. అమ్మ ప్రసాద్. ఇవాళ తిన్నామా, ఉన్నామా, పడుకున్నామా, లేచామా కాదు, రేపేంటి, ఎల్లుండేంటి. మనం రూపాయి రూపాయి పోగు చేస్తాం ఒక ఇల్లు కట్టుకుందుకు. ఒక పిల్ల పెళ్లి చేయడానికి చిన్నప్పటి నుంచి తల్లి అంతో ఇంతో బంగారం కొంటుంది, గ్రాము అర గ్రాము పోగు చేస్తుంది. ఎందుకు? రేపు ఎల్లుండి భావితరం వాళ్ళ చదువులు, పెళ్ళిళ్ళు అన్నిటికీ మనం ఆలోచిస్తాం. అలాగే ఒక నాయకుడు అన్నవాడు ఇవాళ 5,000 ఇచ్చాడా, 10,000 ఇచ్చాడా కాదు, భావితరానికి ఒక బంగారు బాట, ఒక భవిష్యత్తు నిర్ణయించగలిగిన వాడే నాయకుడు. ఆ నిర్ణయం దిశగా కష్టపడేవాడే నాయకుడు. ఆ నాయకుడే చంద్రబాబు నాయుడు. ఇవాళ హైదరాబాదు ఈ పరిస్థితిలో ఉందంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్, ఆలోచన మాత్రమే. అదే దిశగా ఆంధ్రప్రదేశ్ అడుగులు వేస్తోంది. అందరూ మద్దతు పలికి చంద్రబాబు నాయుడు గారికి నిత్యం ధన్యవాదాలు తెలపవలసిన రోజులు ఇవి. జై తెలుగుదేశం, లాంగ్ లివ్ చంద్రబాబు నాయుడు గారు.